Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో vankaya bajji vankaya bajji చాలా టేస్టీగా చచ్చిగా చాలా బాగుంటుంది. vankaya bajji ఎప్పుడన్నా మీరు ట్రై చేసినా ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది vankaya bajji.
Vankaya bajji తయారు చేసుకోవడానికి ముందుగా నేను మీడియం సైజు ఐదు వంకాయలను తీసుకున్నాను. ఇవి రెండు సార్లు వాష్ చేసి తీసుకున్నాను. ఈ వంకాయలకు ఇప్పుడు హాఫ్ కప్పు శనగపిండి జల్లించి తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ హాఫ్ కప్పు శనగపిండి అందులో వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం, half teaspoon salt, half teaspoon ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వామ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి ఉండలు లేకుండా అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. తర్వాత పావు చిటికెడంతా సోడా వేసుకోవాలి. ఈ సోడా వేసుకున్న తర్వాత కూడా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా ఉండలు లేకుండా అంతా ఒకసారి పిండిని కలిపి పెట్టుకోవాలి.
ఇప్పుడు వంకాయలను కట్ చేసుకుందాం. సైడ్ కుండే ఈ తొడమ తీసేసేయాలి.
బజ్జీలకు కాబట్టి తొడమ తీసేయాలి, లేకుంటే కూర వండితే తొడమ ఏం లేదు. కాకపోతే
మీరు ఎవరైనా vankaya bajji ట్రై చేసిరా? ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇది రుచి మాత్రం సూపర్ ఉంటుంది vankaya bajji. ఒకసారి తప్పకుండా అందరు ట్రై చేయండి. బజ్జీలకు ఇట్లా బిల్లలు బిల్లలుగా ఇట్లా రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి.
ఆలుగడ్డ నాలుగైదు.
పిండిలో ఈ విధంగా ముంచుకొని వేయాలి. ఒక్కొక్కటి ఇట్లా ముంచుకొని పిండిలో ముంచుకొని ఇట్లా వేసుకోవాలి. ఆయిల్లో మీడియం ఫ్లేమ్ పెట్టాలి, అప్పుడే లోపల అనేది వంకాయ కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇట్లా ఒక సైడ్ కాగానే రెండో సైడ్ ఇట్లా మలిపి వేసుకోవాలి, మంచిగా కాలుతాయి. బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు తీసుకు తీద్దాం జాలిగంటతో. మళ్ళీ నెక్స్ట్ వాయి, ఇప్పుడు రెండో వాయి వేస్తున్నాం. అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి బజ్జీలు.
ఇట్లా మీడియం ఫ్లేమ్ పెట్టి vankaya bajji ఆయిల్లో ఫ్రై చేసినాం అనుకో, బజ్జీ అనేది లోపల వంకాయ అనేది ఉడుకుతుంది. హై ఫ్లేమ్ పెట్టినాం అనుకో పైననే ఉడుకుతుంది అనమాట. అందుకనే లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయినాయి, ఇప్పుడు తీసుకుందాం. పెట్టి సైడ్కి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఆయిల్ అనేది కిందికి వచ్చేస్తుంది.